మీరా, నా బాస్ విక్రమ్ భార్య, ఎప్పుడూ ఆకర్షణీయమైన మరియు రహస్యమైన మహిళ. ముప్పై ఆరు ఏళ్ల వయస్సులో కూడా, ఆమె కళ్లలో ఒక మెరుపు ఉంది, అది కొన్నిసార్లు నన్ను చంచలంగా చేస్తుంది. మేము ముంబైలోని ఒక విలాసవంతమైన ప్రాంతంలో ఒకే కార్యాలయంలో పని చేస్తాము. నేను, అర్జున్, ఒక సాధారణ ఉద్యోగిని, కానీ మీరా మేడం నన్ను ఎప్పుడూ ప్రత్యేకంగా భావించేలా చేస్తుంది. నాకు గుర్తుంది, నేను ఆమెను మొదటిసారి చూసినప్పుడు, ఆమె అందం మరియు ఆత్మవిశ్వాసంతో నేను మంత్రముగ్ధుడయ్యాను. మీరా అందం ఎవరినైనా తన వైపుకు ఆకర్షించే విధంగా ఉండేది. ముప్పై ఆరు ఏళ్ల వయస్సులో కూడా, ఆమె చర్మం మృదువుగా మరియు మెరిసేది, ఇంకా యవ్వనంలో ఉన్నట్లుగా. ఆమె పెద్ద, లోతైన గోధుమ రంగు కళ్ళు ఎవరినైనా మంత్రముగ్ధులను చేయగలవు మరియు ఆమె పొడవైన, దట్టమైన వెంట్రుకలు ఆమె అందాన్ని మరింత పెంచాయి. ఆమె పెదవులు ఎప్పుడూ లేత గులాబీ రంగులో ఉండేవి మరియు ఆమె నవ్వినప్పుడు, ఆమె బుగ్గలపై నవ్వు సొట్టలు పడేవి. మీరా జుట్టు పొడవుగా, నల్లగా మరియు పట్టులా ఉండేది. ఆమె తరచుగా దానిని వదులుగా వదిలేసేది మరియు అది ఆమె భుజాలపై ఊగుతూ ఉండేది. ఆమె జుట్టు ఎప్పుడూ శుభ్రంగా మరియు మెరిసేది మరియు ఆమె దానిని ఎప్పుడూ స్టైల్ చేయవలసిన అవసరం లేదు. మీరా శరీరం కూడా చాలా అందంగా ఉండేది. ఆమె సన్నగా మరియు దృఢంగా ఉండేది మరియు ఆమె వంపులు ఆకర్షణీయంగా ఉండేవి. ఆమె ఎప్పుడూ తన శరీరాన్ని ప్రదర్శించే దుస్తులను ధరించేది. ఆమె తరచుగా చీరలు లేదా గౌన్లు ధరించేది మరియు ఆమె ఎప్పుడూ ఆకర్షణీయంగా కనిపించేది. మీరా అందం శారీరకంగా మాత్రమే కాదు, ఆమెకు అంతర్గత అందం కూడా ఉంది. ఆమె దయగల మరియు సానుభూతిగల మహిళ మరియు ఆమె ఎప్పుడూ ఇతరులకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉండేది. ఆమె తెలివైనది మరియు మాట్లాడేది మరియు ఆమె ఎప్పుడూ ఆసక్తికరమైన సంభాషణలు చేసేది. ఒక రోజు, మీరా మేడం విక్రమ్తో సంతోషంగా లేనని నాకు చెప్పారు. విక్రమ్ ఒక బిజీ వ్యాపారవేత్త మరియు అతను మీరా మేడంకు తగినంత సమయం ఇవ్వడు. మీరా మేడం ఒంటరిగా భావిస్తుంది మరియు ఆమెను అర్థం చేసుకునే వ్యక్తి కోసం వెతుకుతోంది. విక్రమ్ తరచుగా అర్ధరాత్రి వరకు పని చేస్తాడని మరియు వారు ఇంటికి వచ్చినప్పుడు, వారు అలసిపోయి చిరాకుగా ఉంటారని ఆమె నాకు చెప్పారు. వారు మీరా మేడంతో మాట్లాడరు మరియు వారు ఆమెను ఒంటరిగా వదిలివేస్తారు. విక్రమ్ ఇకపై ఆమెను ప్రేమించడం లేదని మీరా మేడం భావిస్తుంది. మీరా మేడం గురించి నాకు బాధ కలిగింది. నేను ఆమెను ఓదార్చడానికి ప్రయత్నిస్తున్నాను, కానీ ఆమె నా నుండి మరేదో కోరుకుంటుందని నాకు అనిపించింది. ఆమె మాటలు, ఆమె స్పర్శ, ఆమె కళ్లలో దాగి ఉన్న ఆరాటం, అన్నీ నన్ను ఆమె వైపుకు లాగుతున్నాయి.
ఒకసారి నేను మీరా మేడం గదిలోకి వెళ్ళినప్పుడు, ఆమె ఏడుస్తూ ఉండటం చూశాను. ఏమైందని అడిగాను. విక్రమ్ తనని తిట్టాడని చెప్పింది. విక్రమ్ తో సంతోషంగా లేనని, అతని నుండి విడిపోవాలనుకుంటున్నానని చెప్పింది. రోజులు గడిచే కొద్దీ, మీరా మేడం మరియు నా మధ్య ఒక వింత సంబంధం ఏర్పడింది. మేము తరచుగా కార్యాలయం తర్వాత కలుసుకునేవాళ్లం మరియు మేము గంటల తరబడి మాట్లాడుకునేవాళ్లం. మేము ఒకరితో ఒకరు మా విషయాలు పంచుకునేవాళ్లం మరియు ఆమె నన్ను నమ్ముతుందని నాకు అనిపించింది. ఆమె నాకు ఏదో చెప్పాలనుకుంటోందని నాకు అనిపించింది, కానీ ఆమె సంకోచిస్తోంది. ఒకసారి మేము ఒక కేఫ్లో కూర్చున్నప్పుడు, మీరా మేడం నన్ను ప్రేమిస్తున్నానని చెప్పారు. ఆమె నాతో ఉండాలనుకుంటున్నానని, నా బిడ్డకు తల్లి కావాలనుకుంటున్నానని చెప్పారు. ఒక రాత్రి, మీరా మేడం నన్ను తన ఇంటికి పిలిచారు. నేను కొంచెం భయపడ్డాను, కానీ నేను వెళ్ళాను. నేను మీరా మేడం ఇంటికి చేరుకున్నప్పుడు, ఆమె అందమైన ఎరుపు చీర ధరించి ఉండటం చూశాను. ఆమె నన్ను చూసి నవ్వింది మరియు నేను కరిగిపోతున్నట్లు అనిపించింది. మీరా మేడం నన్ను తన ఇంటి లోపలికి తీసుకెళ్లి, తలుపు మూసింది. మేము ఒకరికొకరు దగ్గరయ్యాము మరియు మేము ఒకరినొకరు ముద్దు పెట్టుకోవడం ప్రారంభించాము. ఆ రాత్రి మేము ఒకరినొకరు చాలా ప్రేమించామని నాకు గుర్తుంది. కానీ ఆ రాత్రి ఏదో జరిగింది, అది నా మనస్సులో ఒక ప్రశ్నను వదిలివేసింది. మీరా మేడం గదిలో ఒక వింత సువాసన ఉంది, నేను ఇంతకు ముందు ఎప్పుడూ చూడని సువాసన. ఆ రాత్రి మీరా మేడం నాకు మత్తు పదార్థం ఇచ్చిందని, నేను స్పృహ తప్పిపోయానని అనుకుంటున్నాను. మరుసటి ఉదయం, మీరా మేడం నన్ను ప్రేమిస్తున్నానని మరియు నాతో ఉండాలనుకుంటున్నానని నాకు చెప్పారు. కానీ నేను ఆమెను అంగీకరించలేకపోయాను. నేను నా బాస్ మరియు నా కెరీర్ను వదలలేను. మా సంబంధం ఒక తప్పని మరియు మనం ఇక్కడే ముగించాలని నేను మీరా మేడంకు చెప్పాను. మీరా మేడం ఏడవడం ప్రారంభించింది మరియు నేను ఆమెను మోసం చేస్తున్నానని చెప్పింది. ఆమె నన్ను చాలా ప్రేమిస్తుందని, నా లేకుండా ఉండలేనని చెప్పింది. కానీ మా సంబంధం అక్కడితో ముగియలేదు. మీరా మేడం నాకు పదేపదే ఫోన్ చేసేది మరియు ఆమె నన్ను కలవమని అడిగేది. నేను ఆమెను తిరస్కరించేవాడిని, కానీ నేను ఆమెను ఎక్కువ రోజులు తప్పించుకోలేనని నాకు తెలుసు. మీరా మేడం నన్ను బ్లాక్ మెయిల్ చేస్తోందని నేను అనుకుంటున్నాను. నేను ఆమెతో ఉండకపోతే, ఆమె మా సంబంధం గురించి విక్రమ్కు చెబుతానని చెప్పింది. ఒక రోజు, మీరా మేడం విక్రమ్ నుండి విడాకులు తీసుకోబోతున్నానని నాకు చెప్పారు. ఆమె నాతో ఉండాలనుకుంటున్నానని మరియు నా బిడ్డకు తల్లి కావాలనుకుంటున్నానని చెప్పారు. నేను భయపడ్డాను. నేను ఏమి చేయాలో నాకు అర్థం కాలేదు. మీరా మేడం నన్ను ఇరికిస్తోందని నేను అనుకుంటున్నాను. ఆమె నన్ను విక్రమ్ నుండి వేరు చేయాలనుకుంది మరియు ఆమె నన్ను తనతో ఉంచుకోవాలనుకుంది. ఆ రాత్రి, నేను మీరా మేడంకు ఫోన్ చేసి, నేను ఆమెను ప్రేమిస్తున్నానని చెప్పాను.
నేను ఆమెతో ఉండాలనుకుంటున్నానని చెప్పాను. మీరా మేడం సంతోషించింది మరియు ఆమె నన్ను కలవడానికి వస్తున్నానని చెప్పింది. కానీ మీరా మేడం నా ఇంటికి వచ్చినప్పుడు, ఆమె ఒంటరిగా రాలేదు. ఆమెతో పాటు విక్రమ్ కూడా వచ్చాడు. విక్రమ్ ముఖంలో కోపం ఉంది మరియు అతని కళ్లలో ద్వేషం ఉంది. మీరా మేడం తనకు అన్ని విషయాలు చెప్పేసిందని అతను నాకు చెప్పాడు. అతను నన్ను చంపేస్తానని చెప్పాడు. మీరా మేడం నన్ను ఇరికించిందని నేను అనుకుంటున్నాను. ఆమె విక్రమ్ పై ప్రతీకారం తీర్చుకోవాలనుకుంది మరియు ఆమె నన్ను పావుగా ఉపయోగించింది. నేను భయపడ్డాను. ఏమి చేయాలో నాకు అర్థం కాలేదు. నేను మీరా మేడంను చూశాను మరియు ఆమె కళ్లలో ఒక వింత చిరునవ్వు ఉంది. మీరా మేడం నన్ను ఇరికించిందని నాకు అర్థమైంది. ఆమె విక్రమ్ పై ప్రతీకారం తీర్చుకోవాలనుకుంది మరియు ఆమె నన్ను పావుగా ఉపయోగించింది. విక్రమ్ నాపై దాడి చేశాడు మరియు మా ఇద్దరి మధ్య గొడవ జరిగింది. మీరా మేడం విక్రమ్ను ఆపడానికి ప్రయత్నించింది, కాని అతను ఆమెను తోసి దూరంగా విసిరాడు. విక్రమ్ నన్ను కత్తితో పొడిచాడు మరియు నేను నేలపై పడిపోయాను. మీరా మేడం నన్ను చంపమని విక్రమ్ను రెచ్చగొట్టిందని నేను అనుకుంటున్నాను. నేను లేచినప్పుడు, విక్రమ్ మరియు మీరా మేడం ఇద్దరూ మాయమయ్యారని చూశాను. వారు ఎక్కడికి వెళ్లారో నాకు తెలియదు మరియు వారు ఏమి చేస్తున్నారో నాకు తెలియదు. వారు నన్ను కనుగొంటారని మరియు వారు నన్ను చంపేస్తారని నేను భయపడుతున్నాను. మీరా మేడం నా